అందరికీ నమస్కారం. ఈరోజు ఇందిరాగాంధీ జయంతి సంబర సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నిన్న గత రెండు రోజుల నుంచి కూడా వరంగల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మినిస్టర్లు, ఇన్ఛార్జ్ మినిస్టర్ ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంతో ఉన్నారు. దాదాపు ఐదు వేల ఐదు వందల కోట్లతోటి మనకి జీవోలు ఇప్పించడం జరిగింది. అండర్ నా ఎంపీ ఎలక్షన్ అప్పుడు మన హానరబుల్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రామిస్ చేసినారో అది ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారు. మామ్నూర్ ఎయిర్పోర్ట్ విషయంలో కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయంలో కానీ, ఇన్ ఐఐఆర్ లేదా ఓఆర్ఆర్ ఇట్లా చూసుకున్నట్టయితే మెగా టెక్స్టైల్ పార్క్కి సంబంధించి ప్రతి చోట కూడా ఎక్కడ కూడా ఒక అడ్డంకులు ఉండొద్దని చెప్పి జియోలతో పాటు మేము వచ్చాము, చేశాము, నిరూపించాము. ఇది చేతల ప్రభుత్వము, ఉట్టి మాటల ప్రభుత్వం కాదని మరోసారి నిరూపించినందుకు, మా వరంగల్ మీద ఇంత దయ చూపినందుకు, వారి సొంత నియోజకవర్గంలో కూడా ఇన్ని డబ్బులు ఇచ్చారో లేదో కానీ వరంగల్ని రెండో రాజధానిగా చేయాలి మన తెలంగాణకి అన్న మాటని నిలబెట్టుకున్న మన హానరబుల్ సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ఇతర మంత్రులకి, నా తోటి ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, అందరికీ కూడా, ప్రజా ప్రతినిధులందరికీ కూడా వరంగల్ ప్రజ ప్రజల తరఫున పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ధన్యవాదాలండి.